TV7 న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో రాజగోపాల్ సెంటర్ వద్ద శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాలను శనివారం అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా గుర్తింపు పొందిన ఈ సంస్థ శనివారం ఉదయం రాష్ట్ర కార్మిక వైద్య బీమా సేవల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం, పట్టణ ప్రథమ పౌరురాలు గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్, పోలిశెట్టి చంద్రశేఖర్ ఇతర ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. విజయవాడ, హైదరాబాద్ తరహా ఉన్నత స్థాయి విద్యా విధానంతో రాష్ట్రంలోని పేరెన్నికగన్న నగరాల నుంచి ఉత్తమ అధ్యాపకులను ఎంపిక చేసి చదువుల కేంద్రమైన రామచంద్రపురంలో ఉత్తమ విద్యను అందించాలనే ఏకైక లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులందరూ బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం వంటి సుదూర ప్రాంతాలు వెళ్తున్నారని, వారందరికీ స్థానికంగా ఉత్తమ విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. MPC, EAP CET, JEE Main, JEE Advanced, BiPC, NEET తదితర కోర్సులను ఆఫర్ చేస్తుంది. ప్రతి విద్యార్థిపైన వ్యక్తిగత శ్రద్ధ, వారానికి 2 వారపు పరీక్షలు, ప్రతి నెల తల్లిదండ్రులతో టీచర్ల సమావేశం, తరగతి గది పరిమిత సంఖ్యలో 36 మంది విద్యార్థులతో విద్యాబోధన, అత్యాధునిక ఏసీ తరగతి గదులు, 24 గంటలు సీసీటీవీ కెమెరా పర్యవేక్షణ భద్రతతో నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్లో అడ్వాన్స్డ్ బోధన రామచంద్రపురం పట్టణంలోనే కాక రాయవరం, మండపేట, రామచంద్రపురం గ్రామీణ ప్రాంతాల్లో పేరు పొందిన విద్యా సంస్థల సెయింట్ అండ్ గ్లోరియస్ వారి సారథ్యంలోని శుభారంభం జరిగింది. వీరి నిర్వహణ క్రమంలోని డైరెక్టర్లు తాతపూడి శ్రీకాంత్, తాతపూడి చంద్రకాంత్, పంపన గోవిందు, సుంకర సుధీరు తదితరులు పర్యవేక్షణలో అత్యుత్తమ బోధన జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శ్రీ వైష్ణవి జూనియర్ కాలేజ్ స్థాపించడం ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి సచిన్ గారు మరి చంద్రశేఖర్ గారు రావటం ఎంతో సంతోషకరం. ఈ యొక్క కాలేజ్ స్థాపించడానికి ముఖ్య కారకులు తాతపూడి మూలస్వామి గారు, మా నాన్నగారు. ఆయన ఆలోచన రామచంద్రపురం పట్టణంలో ఒక మంచి విద్యా కేంద్రంగా విద్యను అందించాలని ఆయన ఆలోచనలు గత 40 సంవత్సరాలుగా ముందుకు సాగిస్తున్నామండి. మరి ఈ యొక్క కాలేజీ ముఖ్య ఉద్దేశం ఎంతోమంది రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఆ ఇబ్బందులను తగ్గించడానికి ఈ యొక్క రామచంద్రపురంలో విజయవాడ మరియు పట్టణాల్లో ఉండే అద్భుతమైన ఫ్యాకల్టీని ఈ రామచంద్రపురంలో తీసుకొచ్చి ఇక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ అందించాలనే కోరికగా ఈ యొక్క ప్రయత్నం జరుగుతుంది సార్. సో ఈ కార్యక్రమానికి వీచేసిన సచిన్ గారికి, చంద్రశేఖర్ గారికి, మొత్తం వీచేసిన మీడియా సభ్యులందరికీ, రిషి గారికి, మీడియా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks.
ఎంపీసీ, బైపీసీ రెండు కోర్సులతో ప్రారంభిస్తున్నామండి. నీట్ లాంగ్ టర్మ్, తర్వాత జేఈ మెయిన్, అడ్వాన్స్ కోర్సులు అందించబడుతుందండి ఈ సంవత్సరం.
హాస్టల్స్ ఉన్నాయండి?
హాస్టల్ సదుపాయం కలదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు రవాణా సదుపాయం కూడా కలదు.
AC campus, class room 36 అండి.
AC క్యాంపస్తో ప్రారంభించబడుతుంది. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా సోదరిమణులకు, మహిళా తల్లులకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైన మన వైష్ణవి
శ్రీ వైష్ణవి.
శ్రీ వైష్ణవి కాలేజ్కి స్థాపించిన శ్రీకాంత్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో వ్యాపారాలు అంటే లాభం కోసం చేస్తారు, కానీ ఏ లాభం ఆశించకుండా చేసేదే విద్యాలయం. అలాంటి విద్యాలయాల్లో మనందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా విద్యాలయాన్ని నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఆశయం ఎలాంటిదంటే చాలామందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది, ఆ మార్పు ద్వారా సమాజం అంతా అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతో పెట్టేదే విద్యాలయాలు. వాళ్ళు ఏ రకంగానే ధనార్జన కోసం చేస్తున్న ప్రక్రియ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇది నడపడం అంటేనే సొంత డబ్బులు వెచ్చించి ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళ థీమ్ని మనందరం కూడా గౌరవించాలి, వాళ్ళందరినీ కూడా మనందరం అభినందించాలి కూడా. ఇలాంటి ఈ సంస్థని గతంలో సెయింట్ గ్లోరియా అని చెప్పేసి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి మన రామచంద్రపురానికి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే ఇది ఇంటర్మీడియట్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇది పెట్టడం అన్నది నిజంగా మనందరికీ ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఒక మంచి కాలేజీ మన రామచంద్రపురంలోకి మళ్ళీ వస్తుందనే దాన్ని మనందరం కూడా ఆనందిస్తున్నాం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సేమ్ ఆ కాలేజీ, ఆ స్కూల్ ఎలా నడిపారో అదేవిధంగా అంత మంచి పేరుతో ఈ కాలేజీని కూడా నడపాలని, దీన్ని దినదినాభివృద్ధి చేయాలని, దానికి మన రామచంద్రపురం నుంచి ప్రతి స్టూడెంట్స్ కూడా ఇందులో జాయిన్ అయ్యి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలని తప్పకుండా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఆడపడుచులందరికీ, తల్లులకి, ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజున ఈ వైష్ణవి జూనియర్ కాలేజీ ప్రారంభం అవటం కూడా చాలా మంచి శుభపరిణామం. ఎంచేతంటే ఈరోజు విద్యలో బాయ్స్ కంటే కూడా గర్ల్స్ ముందంజలో ఉంటున్నారు. ఆ క్రమంలో ఏ కాలేజీలో చూసినా ఎక్కడ చూసినా కూడా గర్లే ముందు, లేడీసే ముందంజలో ఉంటున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుని మహిళా దినోత్సవం రోజుని ఈ యొక్క వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రారంభమవటం కూడా చాలా మంచి సంతోషదాయకమైన విషయము. ఈరోజు అధిక ప్రాముఖ్యత విద్య మీదే ఉంది. మనకి ఉన్న కాలేజీలు కూడా, జూనియర్ కాలేజీలు కూడా మన రామచంద్రపురంలో సరిపోయే పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని వచ్చి ఈ జూనియర్ కాలేజీని స్థాపించడం అన్నది మన రామచంద్రపురానికే గర్వకారణం. ముఖ్యంగా ఈ విద్యారంగంలో అనుభవం ఉన్న Saint Glory English medium school వారు ఇది స్థాపించడం జరుగుతుంది. దీన్ని చాలా మంచి పరిణామంలో ముందుకు తీసుకెళ్తారని నాకు ఖచ్చితంగా ఒక భరోసా అయితే ఉంది. ఎంచేతంటే విద్యారంగంలో ఉన్నారు కాబట్టి ఇన్నాళ్ళు మన శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. వారి తండ్రి గారు మూలాస్వామి గారు మూలస్వామి గారు విద్యా సంస్థను స్థాపించి వాళ్ళ పిల్లలకి అప్పచెప్పడం, అది స్కూల్ స్థాయి నుంచి జూనియర్ కాలేజీ స్థాయికి తీసుకెళ్ళటం, ఎంతైనా వారి కృషి, వారి పట్టుదల ఇందులో కనపడుతుంది. వారికి నేను ఇచ్చే చిన్న సందేశం ఏంటంటే, జూనియర్ కాలేజీ మీరు స్థాపిస్తున్నారు, దానికి సరైన లెక్చరర్స్ నియమించి మీరు మంచి పేరు తెచ్చుకుని రామచంద్రపురానికి మంచి పేరు తెచ్చి మన నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెచ్చి మీరు దినదినాభివృద్ధి చెందాలని, మీకు ఈ విషయంలో, ఈ జూనియర్ కాలేజీ విషయంలో ఏ అవసరం ఉన్నా సరే మంత్రి గారు మీకు అండగా ఉంటారని, మరలా పదట వార్షికోత్సవానికి కూడా వచ్చి మిమ్మల్ని చాలా బాగా చేస్తున్నారని ఒక పేరు తీసుకురావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. ఏంటంటే అన్ని వాటిల్లో కంటే విద్య అన్నది చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున విద్య ఉంటేనే ఏదైనా విజ్ఞానం కలగాలన్నా, ఒక ఉద్యోగం కలగాలన్నా, కుటుంబం ఎదరికెళ్ళాలన్నా కూడా విద్యతోటే సాధ్యమవుతుంది. కాబట్టి దీని విషయంలో మీకు ఒకటే సూచన, తప్పకుండా మీరు ఒక కమర్షియల్ని ఆశించకుండా, కమర్షియల్ ఆశించరన్న సంగతి నాకు తెలుసు, మీ గురించి కొంత నేను తెలుసుకున్నాను. ఆశించకుండా ఈ జూనియర్ కాలేజీని ముందుకు తీసుకెళ్ళి మనందరికీ కూడా పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొంచెం లోగోస్.